మా పిల్లల్ని స్కూల్కి పంపించాను, నా భర్తను ఉద్యోగానికి పంపించాను, వంట పని ఇంటి పని కూడా చేసుకున్నాను, ప్రశాంతంగా నీ దగ్గరే కూర్చున్నాను. ఉన్నది నువ్వు నేను ఒకటే. అమ్మ పాట కూడా రాశాను, ఒక్కదానివే నాకు జట్టు అని ఒక పాట ఒకటి ఉంటారు. 300 పాటలు రాశాం. ఏమైనా ఆ విషయాన్ని గ్రహించండి. పశ్యామి సుర్మోహ రేరే చిత్తతత్వం ఏం మునివి సత్వలాభ ఏ చక్కదే. ఆ చిత్తాన్ని అటు ఇటు పోవద్దని చెప్పి నా దగ్గరే ఉండని దండం పెట్టుకొని మంత్రం తీసుకున్న వాళ్ళు ఉన్నారు, మంత్రం తీసుకోలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే నీసు మాంసాలు మానేయండి అమ్మా అని ఒక్క సెకండ్ నామం చేయండి.
జై జై దుర్గా, సద్గురుదేవా, సద్గురుదేవా, జై గురుదేవా,
జై గురుదేవా, జై గురుదేవా, సద్గురుదేవా, మన గురుదేవా, మన గురుదేవా, ప్రేమ స్వరూప.
ఒక మాట చెప్తాను నేను, మీలో చాలా మంది చదువు వచ్చిన వాళ్ళు ఉన్నారు. దయచేసి మీ చుట్టాలు ఉంటారు వేరే పల్లెటూరులో, వాళ్ళ సత్సంగాలు అవి ఉండవు కొంతమంది. మీరు వెళ్ళినప్పుడు ఈ సత్సంగ సాధన పుస్తకం ఒక బుక్కే, ఆ పుస్తకం ఒక్కటి పట్టుకెళ్ళండి. మా సత్సంగం ఎలా ఉంటుంది, ఈ ప్రతి ఊళ్ళో చదువుకున్న వాళ్ళు ఎక్కువైపోయారు. ఆ చదువుకున్న అమ్మాయిని, ఆ తల్లిని కానీ, ఆ పెళ్ళైన కానీ ఇగో ఎలా చేయాలి అని చెప్పి కొన్ని సత్సంగాలు, మీరందరూ మేధావంతులు, సామాన్యులు కాదు, మహాశక్తివంతులు. సత్సంగ సభ్యులు అంటేనే శక్తివంతులు. కాబట్టి 100 పనులున్నా భోజనం మానద్దు, 1000 పనులున్నా 1000 పనులున్నా స్నానం మానద్దు, స్నానం కోటి పనులున్నా దానం చేయడం మానద్దు, కోట్లాది కోటి పనులున్నా దేవుడి నామం మానద్దు, కొన్ని కోట్ల పనులున్నా సత్సంగం మానద్దు. దయచేసి సత్సంగాన్ని బాగా చేయండి. ఇటుపక్క దగ్గర వాళ్ళ గొల్లమావిడాడా, ఇటుపక్క దగ్గర అయిన వాళ్ళకి ఇదిగో దుర్గా ప్రసాద్ ఇందా చెప్పాను, మన కారుకి ఒక డ్రైవింగ్ ఆయన అతి జాగ్రత్తగా తీసుకెళ్ళి తీసుకొస్తుంటారు. నేను ఆయనే ప్రత్యేకంగా 20 కేజీలు బూంది. అమ్మ ఒక మాట భక్తులు చెప్పమన్నా చెప్తున్నా, మీరు లోపలికి నెమ్మదిగా ప్రశాంతంగా వెళ్ళి ఎవరు సార్ తెచ్చారో అది తీసేసుకోండి. కొంత ప్రసాదంగా పట్టుకెళ్ళండి. భోజనం చేసే వాళ్ళకి ఆకుల్లో వేసేస్తారు.
ఇంకెవరు తీసుకోవడం కాదు. భోజనంలో మనం ఎలాగ రెండు కూరలు, సాంబారు, మజ్జిగ, అన్నం, పచ్చడి అన్నీ ఉంటాయి. దానికి తోడు మీకు ఏది ఇష్టం? మీరు తెచ్చింది పట్టుకెళ్ళిపోవడం ఇష్టమా? అందరు కడుపులో కొద్ది పడ్డం ఇష్టమా?
అందరి కడుపులో పడటం ఇష్టం.
మాకు మెజార్టీ వచ్చింది.
ప్రసాదం అందరికీ తినడం మంచిదని చెప్పి అలాగా ఏర్పాటు చేశాను మొత్తం.
ప్రసాదం ఇంకా ఆకుల్లో వేసేస్తారన్నమాట. అయితే లోపల ఉన్నది పట్టుకెళ్ళిపోయేది అవునా? పట్టుకెళ్ళిపోండి మరి. నాన్న అప్పాజీ భవాని, చిన్న భవాని, అదే అయిపోతుందా? పేరు మీ ఊరు, పేరేమో జూలై 19, ఊరేమో పెద్దాపురం మరిడమ్మ, కాండవ నూకాలమ్మ, తర్వాత కొవ్వూరు వకాలమ్మ, వారాహిదేవి, అలా కొన్ని పెట్టుకుంటారు టార్గెట్. ఇక్కడ ఐశ్వర్య గుడి, ఐశ్వర్య పీఠిక, పరిపూర్ణ సరస్వతి స్వామి, అక్కడికి వీళ్ళందరూ సిద్ధమై ఉన్నారు. ఈ గబగబా ఫోన్ చేసి వెళ్ళిపోదాం అని చూస్తున్నారు. అప్పుడు బంతి అయిపోయినట్టుందండి. అది చెప్పేది భోజనంలోకైనా మరి ప్రసాదాలు అందరూ ఏమి తేనోళ్ళు మీ టేస్ట్ చూస్తారు. అబ్బా ఊరు నుంచి వీళ్ళు తెచ్చి ఉన్నారు, ఈ ఊరు నుంచి వీళ్ళు. అలా దేనికి పూలికి కానీ దేనికి కానీ లోటు లేకుండా మీరు ఈ మహోత్సవం 1,00,000 రూపాయలు ఉంటే కానీ అవదమ్మా. ఏ కొంతమంది భక్తులు ఇక్కడ ఇస్తారు మన వెంకటరమణరెడ్డికి పేరు రాసి కాగితం, అక్కడ కాగితం బుక్స్టాల్ దగ్గర రాస్తారు. వాట్సాప్ నెంబర్ ఉంటే కూడా బుక్స్టాల్ దగ్గర చెప్పండి. ఆశ్రమంలో ఏం జరుగుతున్నాయో అన్నీ మీకు తెలుస్తాయి. తర్వాత శుక్రవారం మంగళవారం జాతకం అంటే ఏ ఎక్కడ పుట్టారు, ఏం చేయాలి, ఏ కొన్ని చెప్తారు. వాడికి తెలుసుకున్నవన్నీ వాళ్ళు చెప్తారు. ఎప్పుడైనా ఒకసారి వచ్చాము పర్లేదు పని అయిపోయిందంటే రాకండి, పని అవ్వలేదంటే రండి, మీ ఇష్టం. ఏనైనా ఎక్కడ పరిస్థితి అక్కడికి వెళ్ళండి. అందరూ ప్రత్యేకించి దేవతలు కూడా వచ్చారు ఇక్కడికి. అందరికీ నమస్కారం. నాన్న 2 నిమిషాలు మాట్లాడిస్తావా? చూడు సాయికి శ్రీ జగన్మాతకు జయ జయ హే అనండి.
జయ
మళ్ళీ అంట జయ జయ హే జగదాంబే పరాశక్తి
జయ జయ హే జగదాంబే
పరాశక్తి.
పరబ్రహ్మ స్వరూపిణి.
పరబ్రహ్మ స్వరూపిణి.
ఇచ్ఛాశక్తి.
ఇచ్ఛాశక్తి.
జ్ఞానశక్తి.
జ్ఞానశక్తి.
పరాశక్తి.
పరాశక్తి.
బోలో అవతార్ జగన్మాతకు బోలో శాకాంబరి దేవికి అమ్మ ఎవరు?
జై. జై.
గురూజీ గారు, శ్రీ గురుదేవ్ త్రినాథ్ గురూజీ భవానీ గారికి పాదాభివందనములు. ఇక్కడికి విచ్చేసిన పిల్లలకి, పెద్దలకి, అందరికీ నమస్కారం, అభినందనలు. ఇప్పటికి 38 సంవత్సరాల నుండి మామగారి గ్రామంలో ఇలా సత్సంగం జరుపుతున్నాం. అందరికీ కూడా చాలా బాగుంది. అందరూ కూడా ప్రతి వారం శుక్రవారం పూట వచ్చి యజ్ఞంలో పాల్గొని ఆ జగన్మాత ఆశీర్వాదాలు పొందుతున్నారు. మీ అందరికీ నమస్కారం. ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి.
అమ్మా పైన కూడా.
శ్రీ ఆదిపరాశక్తికి శ్రీ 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 త్రినాథ్ గురూజీ వారికి సద్గురువులు శ్రీ శ్రీ త్రినాథ్ గురూజీ వారికి ఓం శక్తి.
జై. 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 ఓం శక్తి.
జై భవాని.
జై భవాని.
జై భవాని.
జై భవాని.
అమ్మ నీరసం వచ్చిందా? గట్టిగా చెప్పండి. జై భవాని.
జై భవాని.
జై భవాని.
జై భవాని.
భక్తులందరికీ కూడా చిన్న మనవమ్మ, ఒక 30 నిమిషాలు ఇక్కడ అందరూ కూడా ఉండండి. భోజనాలు అవుతున్నాయి, ఫ్రీ అయిపోద్ది ఒక 30 నిమిషాల్లో. అందరికీ కూడా ప్రసాదం ఉంది. ఇంకా మంచి మంచి రకాలు వెనక్కి పెట్టారు. ఎక్కువ సేపు ఉన్న భక్తులకి ఇద్దామని చెప్పి సార్లు నేను చెప్పాను. ఐటమ్స్ అన్ని పక్కన ఉన్నాయి. మనం స్పెషల్ గా వాళ్ళకి మామూలుగా ఉత్తుత్తి పెట్టేస్తున్నారు. మీరు కంగారు పడకుండా కూర్చోండి. అధినేతలు ఇక్కడ చాలా మంది ఉన్నారు, మంచి మంచి విషయాలు మీకు చెప్తారు. నేను ముందు ఎందుకు మన వెంకటరామరెడ్డి గారిని అడిగి తీసుకున్నారంటే, ఆశ్రమం గురించి, మన గురువు గారి గురించి రెండు విషయాలు మీ అందరికీ చెప్పాలనే ఉద్దేశంతో ముందుగానే ఇంకా చాలా మంది నాకంటే పెద్దవారు ఉన్నారు, మా పిన్ని గారు ఉన్నారు, అందరికంటే ముందు నేను తీసుకోవడం జరిగింది. గురువు గారు సత్సంగాలు ఇప్పుడు ఏం చెప్తారంటే, ఆయన సత్సంగాలు లేని ఊర్లో సత్సంగం పెట్టండి, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, సాధనా పుష్పం పెట్టుకెళ్ళి ఇలా మా ఊర్లో చేసుకుంటున్నాం, మీ ఊర్లో కూడా చెయ్యండి అని చెప్పి సత్సంగాలు పెట్టమని చెప్పి గురువు గారు చెప్తున్నారు. అంటే సత్సంగం అంటే అంత ఇష్టం. ఎందుకంటే 29 సంవత్సరాల క్రితం పొలమూరు గ్రామంలో దేవీ సెంటర్లో శ్రీ నామసాయి గారు వచ్చి అక్కడ సత్సంగాన్ని గురువు గారు ఆశీస్సులతో ప్రారంభించడం జరిగింది. మా విజయలక్ష్మి గురుమాత గారు అక్కడ కమిటీ వాళ్ళు సత్సంగాన్ని ప్రారంభించాం. 29 సంవత్సరాలు అయిన తర్వాత మా ఊరోళ్ళు ఏమంటున్నారంటే, ఇప్పుడు వినడం అందరూ కూడా, ఇది వరకు దేవీ నవరాత్రులు 9 రోజులే పండగగా ఉండేది, సత్సంగం వచ్చాక మా ఊర్లో వారం వారం పండగగా ఉంటుంది, ఎంత బాగుంటుందో అని చెప్పి మెచ్చుకుంటున్నారంటే అమ్మనామం అంత శక్తి ఉంటుంది. ఏదో నవరాత్రుల్లో 9 రోజులు కాకుండా నిత్యం అమ్మనామస్మరణ జరగాలని సత్సంగాన్ని ప్రారంభించారు మన గురూజీ వారు. మన గురూజీ వారి వయసు పెద్దదయ్యింది, ఉత్తర పీఠాధిపతిగా ఎన్నిక చేయాలి, ఎవరు ఉంటారు? ఇది మామూలు విషయం కాదు. ఒక సంసారం నడాలంటేనే మరి నెలకు 30,000 40,000 ఖర్చు అయిపోతున్న రోజులు ఇవి. అలాంటిది ఒక ఆశ్రమం తెరవాలంటే 1,00,000 రూపాయలు నెలకి ఖర్చు అవుతూ ఉంటుంది, దీపధూప నైవేద్యాలకి, వేద పండితులకి, వాటికి. ఇంత బాధ్యత చాలా మరి శక్తి ఉన్నటువంటి వారికి, మరి ఆ యొక్క యోగ్యత ఉన్నటువంటి వారికి ఇవ్వాలి. ఎవరుంటారు ఎవరుంటారని చెప్పి ఆలోచించేసరికి ఎవరు ముందుకు రాకపోయేసరికి మన గురూజీ వారు ద్వితీయ కుమారుడైనటువంటి మన అప్పాజీ గురువు గారు నేనుంటాను నాన్నగారు అని చెప్పి ముందుకు వచ్చి ఉత్తర పీఠాధిపతిగా వారు బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఎందుకంటే గురువులు సామాన్యులు కాదు. ఎవరికి మరి ఉత్తర పీఠాధిపతిగా ఎవరికి ఇవ్వాలో చాలా ఆలోచించేస్తారు. ఇలాగే ఒక ఆశ్రమంలో బాగా వినండి, మీ సత్సంగాల గురించి కూడా ఇప్పుడు చిన్న విషయం చెప్పేసి నేను ముగిస్తాను. ఒక గురువు గారి దగ్గర ముగ్గురు శిష్యులు ఉన్నారు, చాలా మంది శిష్యులు ఉన్నారు. ప్రథమ శిష్యులు ముగ్గురు ఉన్నారటండి. ఆ ముగ్గురు కూడా గురువు గారు పెద్ద వయసు అయింది, పీఠాధిపత్యం నాకిస్తే బాగుంటుంది, నాకిస్తే బాగుంటుంది, నాకిస్తే బాగుంటుంది అని ముగ్గురు అనుకుంటున్నారట. గురువు గారికి తెలిసింది ఆ విషయం. ముగ్గురులోనే ఎవరికిస్తే బాగుంటుందో గురువు గారు ఆలోచన చేశారు. కానీ ఒకరికి ఇస్తే ఒకరికి ఈర్ష్యాద్వేషాలు వచ్చేస్తాయి. ఇప్పుడు కూడా కొన్ని సత్సంగాలు బాగా నడవట్లేదంటే దానికి కారణం అందులో వాళ్ళకి పేరు వచ్చేస్తుంది, వీళ్ళకి పేరు రావట్లేదు, నాకు పేరు రావట్లేదు అని ఈర్ష్యాద్వేషాలు ఎక్కువైపోయి సత్సంగాలు పాడైపోతున్నాయి. దయచేసి అలాంటి ఈర్ష్యాద్వేషాలు ఎక్కడ కూడా ఉంచకండి. సత్సంగాన్ని అభివృద్ధి చేయడానికి మీ శాయశక్తుల ప్రయత్నం చేయండి. గురూజీ వారి పాటలు కూడా రాశారు, ఒకరంటే ఒకరికి ఈర్ష్యభావం, విమర్శించుకోవడమే వారి స్వభావం. ఎలాగైతే ఏమవుతుంది సత్సంగం, ఏమవుతుంది మన ఆశ్రమం అని చెప్పి గురూజీ వారి పాటలు కూడా పెట్టడం జరిగింది. ఆ ముగ్గురు శిష్యులు కూడా ఎవరికిస్తే బాగుంటుందని అనుకుంటున్నారు. ముగ్గురిని పిలిచారు గురువు గారు. పిలిచి మీకు ఈ తర్వాత నా తర్వాత ఈ ఆశ్రమ బాధ్యతలు మోసే యోగ్యత ఎవరికుందో నేను చెప్తాను. నేను చిన్న పరీక్ష పెడుతున్నాను. 7 సంవత్సరాలు నేను దేశంలో ఉన్న పుణ్యక్షేత్రాలన్నింటినీ కూడా కాలినడకన వెళ్ళి దర్శనాలు చేసుకుని వస్తాను. ఈ 7 సంవత్సరాలు కూడా ఆశ్రమాన్ని మీ ముగ్గురు కలిపి జాగ్రత్తగా చూడండి. 7 సంవత్సరాల తర్వాత నేను వచ్చిన తర్వాత మీ ముగ్గురులో ఒకరికి చిన్న పరీక్ష పెడతాను. ఆ పరీక్షలో నెగ్గిన వారికి ఈ పీఠాధిపత్యం ఇస్తానని చెప్పి చెప్పారట. ముగ్గురు కూడా ఎదురు చూస్తున్నారు, ఏం పరీక్ష పెడతారు, ఏం పరీక్ష పెడతారు అని చెప్పి. ముగ్గురిని పిలిచారు. గురువు గారి జేబులోంచి మూడు వేరుశనగ గింజలు తీశారట. తీసి ఒక అతను వేకేశారు. ఈ వేరుశనగ గింజలు నీ దగ్గర ఉంచు, ఇది నీ దగ్గర ఉంచు. ముగ్గురికి 3 వేరుశనగ గింజలు ఇచ్చేశారు. ఇచ్చేసి 7 సంవత్సరాల తర్వాత నేను వస్తాను, అప్పుడు ఇది నాకు ఇచ్చిన వారికి పీఠాధిపత్యం ఇస్తానని చెప్పారట. పరీక్ష చూసారు ఎలా ఉందో. అప్పుడు అందులో ఒక అతను కోటేశ్వరుడు అట, ఇవ్వండి గురువారు అని చెప్పి ఆ గింజ తీసుకున్నాడు. వేరుశనగ గింజ తీసుకుని ఇంటికి పట్టుకెళ్ళాడు. బంగారు డబ్బులు బాగా ఉన్నాయి ఆయనకి, బంగారు పెట్టి తయారు చేయించాడు, అందులో పెట్టాడు. ఎందుకన్నా మంచిదని చెప్పి ఏ పురుగు పుట్ర దూరంతో అని చెప్పి మళ్ళా వెండితో పెట్టి చేసి అందులో పెట్టాడు. తర్వాత రాగితో పెట్టి చేసి అందులో పెట్టాడు. 3 పెట్టెల్లో రాశాడండి ఆ విత్తనాన్ని.
రెండో ఆయన తీసుకున్న అలాగే గురుగారిని భార్యని పిలిచాడు. గురువు గారు 7 సంవత్సరాలు యాత్రకు వెళ్తున్నారు, వచ్చిన తర్వాత ఈ విత్తనం ఈ గింజ ఇవ్వాలి నేను, అందుకని చెప్పి ఇది జాగ్రత్త పెట్టిన రేపు పొట్టలేదంటే భార్యకి ఇచ్చారు. ఆడవారికి సర్వసాధారణంగా చీరల కింద పెట్టేయడం అలవాటు, ఏదైనా పట్టుకెళ్ళి ఇది కూడా పాప ఆవిడ తెలియక సరే ఇద్దామని అని చెప్పి ఏవో బీరువాళ్ళు ఎక్కడో చీరల కింద పెట్టేస్తారు. మూడో ఆయన కూడా దాన్ని జాగ్రత్త చేశాడు. 7 సంవత్సరాలు అయిపోయింది, గురువు గారు వచ్చారు. వచ్చిన తర్వాత పీఠాధిపత్యం ఎవరికి వస్తుందా అని చెప్పి అందరూ చూస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. గురువు గారు కూడా ఈ ముగ్గురిని ఎవరికి ఇద్దామని చెప్పి చూస్తున్నారు. ఈ లోపల ముగ్గురు వచ్చారు, భక్తులు అందరూ వచ్చారు. 7 సంవత్సరాలు యాత్ర చేసి వచ్చారు. గురువు గారిని అందరూ దర్శనం చేసుకుని ఇప్పుడు ఈ రోజు ఎలా వచ్చారు అలాగా వేల కొలది వచ్చారు. ముగ్గురులోనే ఆ కోటీశ్వరుని పిలిచి అడిగారు, నేను ఇచ్చినటువంటి గింజ ఏది, వేరుశనగ గింజ అని. ఇదిగో గురువు గారు 3 పెట్టెల్లో భద్రపరిచాను, ఇదిగో ఈ పెట్టెలో ఉందని చెప్పారు. ఓపెన్ చేసి చూపించమని చెప్పారు. చూపించమనేసరికి ఆ పెట్టెలన్నీ ఓపెన్ చేశారు. ఆ గోల్డ్ పెట్టెలో ఆ విత్తనం, ఆ గోల్డ్ పెట్టెలో మూత తీసేసరికి అందులో విత్తనం ఉంటుందండి 7 సంవత్సరాలకి. అందులోనే పురుగు పెట్టి తినేసి అందులోనే అయిపోయింది. రెండో ఆయన్ని అడిగారు, ఏది నీ విత్తనం ఏదని. నా విత్తనం గురుగారు మా ఆవిడకి ఇచ్చారండి, అప్పుడు జాగ్రత్త పెట్టమని ఎక్కడ పడేసిందో కాపాడలేదండి, మీరు వస్తున్నారని తెలిసి 2 రోజులు చదువుతున్నామండి, ఆ ఇంట్లో ఎక్కడో పోయిందండి గురుగారు, క్షమించండి అన్నారు. మూడో ఆయన్ని నీ విత్తనమే, నీ గింజ ఏం చేసావు అన్నారు. గురుగారు నా గింజ వస్తుందంటే ఒక 5 నిమిషాలు అలా బయటకు రండి అని బయట నుంచి పెట్టారు. 10 ఎడ్లు బండ్ల మీద వస్తున్నట్టున్నాడు ఆ యొక్క ఇతను రాసిన విత్తనం. ఈయన ఏం చేశాడంటే ఆయన గురువుగారు ఇచ్చింది పెరట్లో బాతాడట్టుంది ఆ విత్తనాన్ని. పెరట్లో బాత దోషుడి గింజలు వచ్చినాయి సంవత్సరం. తర్వాత రెండో సంవత్సరం దోషుడి గింజలు మళ్ళీ బాధ పెట్టాడు. మళ్ళా 3 సంవత్సరాలు అయ్యేసరికి 10 బస్తాలు అయ్యాడు. అలా పెంచుకుంటూ పెంచుకుంటూ గురువు గారు ఇచ్చినటువంటి ఆ గింజని ఏం చేస్తే అది పరిపక్వతకు వస్తుందో పెరుగుతుందో ఆలోచన చేసి 7 సంవత్సరాలకి 10 బళ్ళు మీద గురువు గారు తీసుకొచ్చి మీ విత్తనం ఇదిగో గురువు గారు అని ఇచ్చారట. అలాగే అప్పాజీ గురువు గారు కూడా గురువు గారు ఇచ్చినటువంటి ఈ ఆశ్రమాన్ని ఇంత డెవలప్మెంట్ చేస్తున్నారు, ఇంత జనాన్ని తీసుకొచ్చారు అంటే గురువు గారు ఇచ్చిన సత్సంగాన్ని విత్తనాన్ని అలా డెవలప్మెంట్ చేసుకుని వెళ్ళాలని చెప్పి ముఖ్య ఉద్దేశంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అప్పాజీ గురువు గారు చాలా బాధ్యతాయుతంగా గురువు గారు ఎంత బాధ్యతగా ఆశ్రమాన్ని నిలబెట్టారు అంత బాధ్యతగా కూడా కొనసాగిస్తూ ఉన్నారు. శుక్రవారం శుక్రవారం అన్నదానం, అనేక పూజా కార్యక్రమాలు, వారాహి నవరాత్రులు, శరన్నవరాత్రులు, ఎన్నెన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇదంతా కూడా ఎలా చేస్తున్నారంటే మనందరం ఇచ్చినటువంటి సత్సంగాల తరపున అమ్మవారి భక్తులు అమ్మవారి తరపున ఇచ్చినటువంటి విరాళాలతో ఈ ఆశ్రమం నడుస్తుంది. ఎంతో చక్కగా నేను వారాహి నవరాత్రుల్లో వచ్చి చూశానండి యజ్ఞానికి. ఆ రోజు వచ్చాక 50,000 అవుతుందండి. అది చెయ్యకపోతే ఆశ్రమానికి 50,000 ఉంటాయి. కానీ ఎందుకు చేస్తున్నారంటే మన సత్సంగ సభ్యులు అందరూ బాగోవాలి, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలి, అష్టైశ్వర్యంతో ఉండాలని చెప్పి ఇలాంటి హోమాలు చేస్తున్నారు. శుక్రవారం శుక్రవారం అన్నదానం చేస్తున్నారు. మరొక విషయం ఏంటంటే మీరు జాతకాలు బాగోలేదు, మనకి పిల్లలు లేరు, సంతానం లేదు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతున్నారు. టీవీలో ప్రకటనలు వస్తున్నారు, అవన్నీ కూడా మనం నమ్మకండి, అవన్నీ కూడా మోసం. మేము వచ్చేస్తాం ఇచ్చేస్తాం, 1,00,000 కట్టండి, 50,000 కట్టండి అంటారు. ఒక్కసారి మీ జాతకాలు కట్టుకుని మన అప్పాజీ గురువు గారు మంగళవారం శుక్రవారం జాతకాలు చేస్తున్నారు. అందులో ఒక ఆయన ఎక్కడో జాతకం చూపించుకుంటే బెంగళూరు అటెండ్ అయింది, ఎక్కడో జాతకం చూపించుకుంటే ఆయన అనారోగ్యంలో ఉంటే జాతకం చూపించుకున్నారట. ఆయన సంవత్సరం కాలం కంటే ఎక్కువ జీవించరని చెప్పి ఎవరో జ్యోతిష్యులు చెప్పారట. అది కూడా 1,00,000 రూపాయలు ఇస్తే హోమాలు చేస్తాం, అలా ఇటో సంవత్సరం బతుకుతారు. లేదు మా మనోడు పెళ్ళి ఉంది, ఇంకా కొన్ని శుభకార్యాలు చూడాలి, ఎలాగైనా 4-5 సంవత్సరాలు ఉంటే బాగుంటుందని చెప్పి ఎవరో చెప్తే అప్పాజీ గురువు గారి దగ్గరికి వచ్చారట. వచ్చి ఆ జాతకానికి తగ్గట్టుగా ఆయన్నే, నేనేం చేస్తానని చెప్పరు, ఆయన్నే మొత్తం మీద పరిశీలన చేసుకోమంటే వాళ్ళ పిల్లలు పెళ్ళి అయ్యింది, మనోడు కూడా పుట్టి 4 ఏళ్ళు అయిందంటే ఇంకా సజీవంగా జీవించి ఉన్నారట మన అప్పాజీ గారు చెప్పినటువంటి విషయాలు. ఆయన మరి అదే విధంగా మరి ఈ యొక్క కార్యక్రమం ప్రతి మంగళవారం శుక్రవారం ఆశ్రమంలో జరుగుతుంది. అందరూ కూడా వచ్చి జాతకాలు ఎవరైనా చూపించుకోవాలని బాగోకపోయినా చూపించుకోవచ్చు. ఆశ్రమ అభివృద్ధి నిమిత్తంగా బుక్ స్టాల్ దగ్గర విరాళాలు అందించి మీ రిసిప్ట్లు తీసుకోవాల్సిందిగా కోరుతూ, మాది పొలమూరు గ్రామం, మీ అందరికీ తెలుసు. ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ కూడా యూట్యూబ్ లో చూడాలంటే మన జగన్మాత ప్రశాంత ఆశ్రమం అనే ఒక గ్రూప్ ఉంది. అక్కడ బుక్ స్టాల్ దగ్గర మీ నెంబర్ ఇస్తే మీ నెంబర్కి వచ్చేస్తాయి. ఇవన్నీ జరిగినవన్నీ కూడా మీరు చూడొచ్చు అనమాట. కాబట్టి ఆ విషయాన్ని కూడా గమనించవలసిందిగా కోరుతూ, ఇప్పుడు సారీ సరే చూడండి, ఈ ప్రసాదాలన్నీ కూడా ఉంచేసుకోవచ్చు ఆశ్రమంలో సేవ చేసిన వాళ్ళకి ఇచ్చేయచ్చు. కానీ వచ్చిన భక్తులందరికీ కూడా పెట్టేయండి అని చెప్పి అప్పాజీ గురువు గారు చెప్పడం అంటే ఎంత భక్తులు చూడండి. వారికి తెచ్చిన ప్రసాదాలన్నీ కూడా మన భక్తులకే పెట్టమని చెప్పి చెప్పడం జరిగింది. ఇంత మంచి ఆశ్రమం, ఇంత మంచి గురువు గారు, గురువు గారికి తగ్గట్టుగా ఉత్తర పీఠాధిపతి మనకు దొరకడం మన అందరూ అదృష్టం. కాబట్టి అందరూ కూడా ఆశ్రమ అభివృద్ధికి సహకరించండి. మన గురూజీ వారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని మరొకసారి కోరుకుంటూ, ఎక్కువ సమయాన్ని నాకు ఇచ్చినటువంటి గురూజీ వారికి, అప్పాజీ గురువు గారికి, అధినేతలందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటూ, పొలమూరు సత్సంగం తరపున ఈ రోజు ఎద్దుల బండి పైన పసుపు కుంకాలు తెచ్చాం. అది అలాగే 40 రకాల స్వీట్లు, సుమారు 80 కేజీలు స్వీట్లు కూడా పొలమూరు సత్సంగం తరపున తీసుకురావడం జరిగింది. అలాగే 40 లీటర్ల పెరుగు సత్సంగం తరపున ఈ రోజుని అమ్మవారికి ఇవ్వడం జరిగింది. ఇలా ఎవరు సత్సంగాన్ని స్తోమతను బట్టి వారు ఆశ్రమానికి సహకరించండి. మన ఆశ్రమం మన అందరి ఆశ్రమం కాబట్టి ఇంకొక 2 నిమిషాలు ఇంకొక ఇద్దరు ముగ్గురు అధినేతలు ఉపన్యాస కార్యక్రమం ఉంటుంది. అందరూ కూడా శ్రద్ధానంలో ఉండవలసిందిగా కోరుతూ వెంకటరామరెడ్డి గారు.